మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు మకర Sankranti.
అవునమ్మా,
మకర Sankranti అంటే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయ్యేది.
అవును అవును అవును.
మరి ఈ Sankranti రోజున అసలు మకర సంక్రమణం అంటే ఏంటి? అసలు దాన్ని మనం మకర సంక్రమణంగా ఎందుకు పిలుస్తాము? అండ్ ఆ రోజు మనం పాటించాల్సిన విధి విధానాలు.
తప్పకుండా అమ్మా. మనకి సంక్రమణము అంటే సూర్యభగవానుడు 12 రాసులు, మనకి 12 నెలలలాగో 12 రాసులు, ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించడము అంటారు దీన్ని.
రాసు.
అదేమిటంటే సూర్యుడు తిరగట్లేదు కదా ఇట్లాంటివన్నీ అంటుంటాం. భూమి తిరుగుతుందిగా. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారమ్మా, కెమెరా అక్కడ ఉంది, మీరు కెమెరా కలవాలంటే నేను ఇక్కడ ఉన్నవాడిని కాస్త అటు వెళ్తే మీరు కెమెరా కలుస్తారు, అంతే కదా. అంటే అదొక రాశి, మీరు సూర్యుడు అనుకోండి కాసేపు, మరి ఆ రెండు కలిస్తే నేను అటుంటే మీ ఇద్దరు కలిసినటువంటి, ఇటుంటే ఇంకోటి ఏదో ఇక్కడ ఉన్నటువంటిది కలుస్తుంది మీకు.
కలుస్తుంది. అవును.
అంటే ఏమిటి, సూర్యుడు తిరగకపోయినా సూర్యుడు అక్కడే తన చుట్టూ తాను తిరుగుతున్నా, తన చుట్టూ తాను తిరుగుతూ తన కక్షలో తను తిరుగుతుంటాడు. యాక్చువల్గా కొంచెం తిరుగుతున్నా ఈ భూమి తిరిగేటువంటి దీని ద్వారా ఈ రెండు కలిసినట్టుగా కనబడతాయి మనకి. ఈ యొక్క రాశిలోకి ప్రవేశము అంటారు, మకర రాశిలోకి ప్రవేశం. అయితే ఈ మకర రాశిలోకి పుణ్యకాలము అంటారు. ఈ పుణ్యకాలంలో చేయవలసిన విధి విధానాలు శాస్త్రంలో ఏం చెప్పారు అంటే, ఒకటి ముఖ్యంగా పెద్దల పండగ, ఇది పెద్ద పండగ కాదు, పెద్దల పండగ Sankranti అంటే.
ఓ.
ఈ పెద్దల పండగ రోజు పెద్దలకి బట్టలు పెడతారు. మనం ఎప్పుడు బట్టలు తీసుకున్నా తీసుకోకపోయినా వస్త్రములు Sankranti ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదో ఒకటి, ఓ టవలో పంచో ఏదో ఒకటి తీసుకోవాలి. మీకు స్తోమత లేకపోయినా కూడా తీసుకొని వాటిని పెద్దలకు సమర్పించాలి. సమర్పిస్తే ఏమవుతుందంటే మనకంతా కూడా ఏది మనం ఏదైతే అనుభవిస్తున్నామో దేవతా అనుగ్రహం ఎంతో పితృదేవతా అనుగ్రహం కూడా అంత. కాబట్టి పెద్దలకు సమర్పించడం ఒకటి, ఆ రోజు ఏదైనా పారాయణం చేయడం ఒకటి, గజేంద్ర మోక్షము, రామాయణము, మహాభారతం ఏదైనా పారాయణం చేయమన్నారు, జపము చేయమన్నారు, హోమం చేయమన్నారు. అదేవిధంగా ధ్యానం చేసుకోవచ్చు. అంటే ఎందుకు అంటే ఈ సూర్య సంక్రమణం రోజు చేసేటువంటి ఫలితం ఒక నార్మల్ డే చేసిన దానికంటే 100 రెట్లు 1000 రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది మీరు ఏదైనా దానం చేసినా.
ఓ.
అయితే ఈరోజు దానంలో పర్టికులర్గా మీకున్న సమస్యను బట్టి దానం చేయాలి. ప్రమోషన్ రావట్లేదు అనుకోండి, గోధుమలు దానంగా ఇవ్వండి. మానసికంగా ఇబ్బందిగా ఉంది, బియ్యం దానంగా ఇవ్వమని చెప్పింది శాస్త్రం. అదేవిధంగా గొడవలు ఉన్నాయి, కందులు, లేకపోతే కొన్ని రిలేషన్స్లో ఇబ్బందులు ఉన్నాయంటే రిలేటివ్స్ సరిగా లేరు, లేదా అప్పులు ఎక్కువగా ఉన్నాయి, పెసలు దానంగా ఇవ్వాలి.
ఆర్థికంగా.
అదేవిధంగా కొంతమందికి సంతానం కలగదు, అలాంటి వాళ్ళు శనగలు గోధుమలు రెండు కలిపి ఇవ్వాలి. వివాహం అవ్వట్లేదు అనుకోండి, సూర్య సంక్రమణం రోజు బొబ్బర్లు దానంగా ఇస్తే వివాహ సంబంధించినవి కదులుతాయి.
ఓకే.
పితృదేవతలకు ఇచ్చే సమయంలోనే ఈ పితృదేవత సంబంధంగా కూడా ఇవ్వచ్చు, తప్పులేదు.
ఓకే.
అదేవిధంగా రోగబారిన ఎక్కువ పడుతున్నారనుకోండి, నువ్వులు దానంగా ఇవ్వాలి. కొంతమందికి భ్రమలు ఎక్కువ అయిపోతుంటాయి, మానసికంగా ఒక ఇది లేకపోతే ఏదో భయాలు ఉంటాయి, వాళ్ళు మినుములు దానంగా ఇవ్వాలి.
అవును.
మాటి మాటికి అన్ని ఆటంకాలు వస్తున్నాయనుకోండి, ఉలవలు దానంగా ఇవ్వాలి మకర Sankranti రోజు. ఇవి చేయాలి ముఖ్యంగా. అదేవిధంగా Sankranti రోజు సర్వసాధారణంగా మనకు ఊర్లలోని అంట జరిగేది ఏంటి, కోళ్ళు పందాలు, లేకపోతే కొత్త బట్టలు కట్టుకోవడం, గాలిపటాలు ఎగరేసుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా.
అవును. అవును.
అయితే ఈ కోళ్ళ పందాలు అనేటువంటిది సరదాగా వచ్చినటువంటిది. ఇప్పుడంతా అంతా ఈ పందాలు వేసుకోవడం డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కానీ ఒకప్పుడు ఏంటంటే దాన్ని ఆ పందెంగా వేసినటువంటి దాన్ని ఆ ఏదైతే ఓడిపోయిందో దాన్ని కనుమ రోజు వండుకునేవారు.
అవును. ఓకే.
ఎందుకు అంటే కనుమ రోజు కూడా మనకి ఎలా అయితే ఈ Sankranti రోజు ఏదైతే ఉందో కనుమ రోజు కూడా చేస్తారు. మనం అది కనుమ రోజుకు సంబంధించి చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం.
ఓకే.
ఓకే. అయితే ఈ సంక్రమణం అని కాదు, ముఖ్యంగా మకర సంక్రమణానికి ఇంకా ఎక్కువ 12 రాసుల్లో సంక్రమణం జరుగుతుంది. కానీ మకర సంక్రమణానికి ఎందుకు ఎక్కువగా అంటే ఇప్పుడు మనకి పెద్దవాళ్ళు ఉంటారు చూసారమ్మా, గతించిన వాళ్ళు, వాళ్ళకి వైతరణి నది దాటేటువంటి క్రమంలో వాళ్ళకి ఎవరికైనా కానీ పెద్దవాళ్ళు ఉన్నారండి, కానీ మాటి మాటికి మాకు స్వప్నంలో వస్తున్నారు అంటుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
కారణం ఏమిటంటే వైతరణి నది దాటడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది.
ఓహ్!
ధనుస్సు రాశి జీవుడు అనుకుంటే మకర కుంభరాశులు వైతరణి నదులు, మీనం అనేటువంటిది మోక్షస్థానం.
హుహు.
ఈ రవి ఆత్మకారకుడు అక్కడ ప్రవేశించాడు.
ఓకే.
ఇప్పుడు మనకి సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించినందుకు అక్కడ మీరు కనుక ఇక్కడ ఒకవేళ మీకు మాటి మాటికి పదే పదే పెద్దవాళ్ళు కల్లోకి వస్తున్నారంటే వాళ్ళకేదో వైతరణి నది దాటడానికి ఏదో ఇబ్బంది ఉంది కాబట్టి ఇక్కడ గోవుకు సంబంధించిన దానం ఏదైనా ఇవ్వాలని చెప్పి చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
గోదానం అంత ఇవ్వలేరు, గోదాన రూపేణ వెండి గోవు ఏదో ఇస్తూ, మీకు స్తోమత లేదు ఇప్పుడు గోదానం ఇవ్వాలంటే ఈజీగా 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
Sankranti రోజు. అవును.
ఎందుకంటే 60-70 వేల రూపాయలు గోవు ఉంటుంది, ఆల్మోస్ట్ మీకు 20-30 వేల రూపాయలు గ్రాసానికి డబ్బులు ఇవ్వాలి, సంవత్సరానికి సరిపోయేది. దానికి మళ్ళీ శాస్త్రంలో చెప్పినటువంటి చేయాలంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే గోవు పైన కొమ్ములకి బంగారు తొడుగుతో ఇవ్వాలని చెప్తారు, అంతంటే ఇవ్వలేరు మీరు. ఇప్పుడు ధనం ఉంది ఇవ్వగలుగుతారు, that is different thing.
అవును.
గోదానం చేస్తే ఇంకా మంచిది మకర Sankranti రోజు, అలా చేయమంటారు. అలా చేయలేని పక్షంలో కనీసం తెల్లలైనా వదిలి గోవు యొక్క రూపునైనా సరే దానంగా ఇస్తూ దానికి తగ్గ ఎంతో కొంత వారికి ఇవ్వాలి. ఎందుకంటే గోదానం తీసుకుంటే తీసుకున్న వ్యక్తి మనం ఏదో ఇస్తున్నాం అనుకుంటాం, కానీ అతను ఎంతో గాయత్రి చేయాలమ్మా.
ఓహ్!
అయ్యో ఏమనుకుంటున్నారు, ఊరికనే మనం ఇప్పుడు చెప్తుంటే ఆ అమ్మ వాళ్ళకి దానం ఇవ్వాలా, వాళ్ళకి దక్షిణ ఇవ్వాలా అంటాం, కానీ మీ యొక్క కర్మ ఏదైతే ఉందో తీసుకున్నటువంటి పురోహితుడు తీసుకుంటున్నాడు. ఆయన తీసుకుంటున్నప్పుడు దానికి ఏం చేయాలి, అతను జపం చేసుకోవాలి. జపం చేసుకోకపోతే ఆయనకు ఎఫెక్ట్ వస్తుంది అది ఖచ్చితంగా.
అంటే ఏ దానమైనా ఇంతే ఉంటుందా గురుగారు?
ఏ దానం తీసుకున్నా జపం చేయాలమ్మా. అందుకే గాయత్రి చేసే వాళ్ళకే ఇవ్వండి అని చెప్తూ ఉంటాను నేను.
ఓకే. హుహు.
గాయత్రి చేసేవారికి ఇవ్వండి అని చెప్తూ ఉంటాను.
మనమేదో ఊరికే దానం ఇచ్చేసాము, దక్షిణ పెట్టేసాము అని అనుకుంటాము.
ఇచ్చేసామనుకుంటే కాదు. ఇంకోటి, దానం ఇచ్చేటువంటి విషయంలో కూడా సంకల్పం చదువుకోవాలి.
హ్మ్.
మీరు ఏ పర్పస్ మీద ఇస్తున్నారు, ఆ గ్రహ సంబంధించిన దోషము పోయి మీకు లాభం కలగాలి, ఫలితం రావాలని చెప్పి చదివి తీసుకోవాలి.
ఓకే. <clears throat>
చాలామంది ఏం చేస్తారు, ఆలయాల్లో అక్కడ పెట్టేసేయండి అంటుంటారు.
అచ్చచ్చ! అవును.
వీళ్ళకి తెలియక అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు, ఇదేదో బాగుందిలే దక్షిణ ఇవ్వాల్సిన పని లేదని.
<chuckles>
వీళ్ళకి రాదు, వాళ్ళకి రాదు ఫలితం, అక్కడ పెట్టేసిన ఫలితమే ఉంటుంది.
అయ్యో! <chuckles> అంటే మామూలుగా మనము నవగ్రహాలకి సంబంధించిన దానాలు చేసినా కూడా అంతేనా గురుగారు?
మీరు ఎక్కడ సంకల్పం ఎక్కడ చదువుతున్నారు? నవగ్రహ దానం చేసినా ఏం చేసినా సంకల్పం చదవాల్సిందే.
ఓకే.
మీరు దానము అంటేనే మీరు దోషం తీసుకునే ప్రక్రియ. ధర్మం వేరు, ధర్మం అంటే పుణ్యం పెంచుకునే ప్రక్రియ, నెక్స్ట్ జన్మకు వస్తుంది అది. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, ఏమండి మనం పురోహితులకే ఇవ్వాలా లేకపోతే లేని వాళ్ళకి ఇవ్వచ్చు? ఇవ్వచ్చు, కానీ ఇది ఏ దీనిలోకి వెళ్తుంది? సేవింగ్స్ జోన్లోకి వెళ్తుంది. ఇది నెక్స్ట్ జన్మలోకి మీరు సేవ్ చేసుకుంటున్నారు, బ్యాంకులో అకౌంట్లో వేసుకుంటున్నారు.
ఓకే.
ఇదేమో అప్పు తీర్చేసుకుంటున్నారు. అంటే అప్పులోడు వచ్చి బాబు నువ్వు అప్పు కడతావా కట్టవా అంటే ఇది అప్పును తీర్చేసుకొని కర్మను తొలగించుకొని ఇక్కడ మీరు ఆటంకం తొలగించుకుంటున్నారు.
ఓకే.
అది సో అది తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ Sankranti రోజు లలితాపారాయణం, ఈశ్వరాభిషేకము, విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వారికి అని అమోఘమైన ఫలితం ఇస్తుంది ఈరోజు చేసేటువంటి వాటిల్లో.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈరోజు ఇది పాటించాలి.
అయితే గురుగారు, మనము అంటే Sankranti రోజు మనకి మామూలుగా ఈ పండగ ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే అదే రోజు మనకి మకర జ్యోతి అని కూడా ఒకటి ఉంటుంది అయ్యప్ప స్వామికి సంబంధించి.
అదే అయ్యప్ప స్వామిది ఉంటుంది.
హ్మ్.
అవునండి, అవును.
అది మకర సంక్రమణానికి దానికి ఏమైనా సంబంధం ఉందంటారా?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు ఏంటంటే మకర జ్యోతి అనేటువంటిది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నటువంటి వారు అక్కడికి వెళ్ళి దర్శించుకుంటారు. అది చాలా విశేషంగా చెప్తారు. మనకు అనిపించవచ్చు, చూడడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు, అదేంటంటే ఆ కొండ మీద ఏదో దీపం వెలిగిస్తారు దాన్ని చూడడం ఏమిటి అని. కానీ ఆ సమయం ఏదైతే మకర Sankranti రోజు నువ్వు ఒక పుణ్యక్షేత్రంలో ఉంటున్నావు, బాగా అర్థం చేసుకోండి. అయ్యప్ప స్వామి ఎక్కడైతే కొలువుదీరారో అక్కడ వెళ్ళి ఆ క్షేత్రంలో ఉండి ఆ దిశలో చూసినట్టు ఆ సమయంలో చూస్తున్నటువంటి జ్యోతి నీకు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎలా అయితే మనం చూడండి కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే ఫలితం వస్తుందండి అంటుంటారు కదా, అది అట్లా అనమాట.
అవును. సో
దాని ఫలితం దానికి ఉంటుందమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి సన్నిధిలో ఉన్నాను, స్వామివారి సన్నిధిలో ఉండి ఆ జ్యోతిని దర్శించుకుంటున్నాను అనుకోవాలి.
ఓకే.
ఎందుకంటే చెప్తాను చూడండి, ఎందుకంటే అంత ఇది అయ్యప్ప స్వామి కానీ స్కందుడు కానీ కుమారస్వామి కానీ ఇవన్నీ కూడా శివుడికి సంబంధించిన ఈ కేశవ సంబంధించినటువంటి యోగాన్ని ఇచ్చేటువంటివి. ఇవన్నీ దర్శన రూపేణ ఫలితాలు ఇస్తాయి.
హ్మ్.
ఆ పర్టికులర్గా మకర సంక్రమణం జరిగే రోజు అంటే సూర్యభగవానుడు కన్యారాశిలో మన మకర రాశిలోకి వెళ్తున్నటువంటి రోజు ఎవరైతే జ్యోతి దర్శనం చేస్తారో, జ్యోతి అంటే ఏమిటి, మనం ఊరికనే ఏదో ఒక అగ్గి పెట్టాము, ఒక వెలిగించారంటే అగ్గిపెట్టితోనో దేనితోనో వెలిగించారు, ఒక దీపాన్ని వెలిగించారు అని అనుకుంటున్నాం. కాదు, జ్యోతి ఆ రోజు వెలిగేటువంటి జ్యోతి is equal to సాక్షాత్ భగవంతుడు.
ఓకే.
అర్థమైందమ్మా? ఎందుకంటే అయ్యప్ప స్వామి కానీ స్కందుడు కానీ దర్శన రూపేణ ఫలితాన్ని ఇస్తారంటారు. ఆ రోజు చూడడం వల్ల మీ కర్మ ఫలితం పోతుంది.
ఓకే.
ఎందుకు మకరంలోకి ఎంటర్ అయిన రోజు కదా, అందుకని. అంతేగాని అదేదో పెట్టేశారు, అదేదో ఇంతకుముందు అదా వస్తుందన్నారు, ఇప్పుడు పెడుతున్నారు, నిజం తెలిసింది, ఇవన్నీ కాదు, ఎప్పటి నుంచో పెడుతున్నారు. కాకపోతే దాని విశిష్టత తెలియదు చాలామందికి.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.